ఎక్కడికి చిన్నబాబు?
మనసేమి బాగోలేదు తాత, భగవాన్ కూడా కనిపించడం లేదు. చంద్రముఖి, చంద్రముఖి, చంద్రముఖి లేదా?
ఉంది, రండి.
అరే నువ్వేనా? ఏమిటి అవతారం? ఒంట్లో బాగాలేదా?
బాగానే ఉంది, రండి.
ఇదేమిటి ఇల్లంతా బోసిపోతుంది, సామానంతా
అమ్మేశాను.
నీ ఒంటి మీద నగలు
అవి అమ్మేశాను.
ఏ ఇప్పుడు ఎవరూ ఇక్కడికి రావడం లేదా?
ఇప్పుడేమిటి, మీరు ఈ గడపలో కాలు పెట్టినప్పటి నుంచి ఎవరినీ రానివ్వడం లేదు.
భగవాన్ని కూడానా?
అవును, ఎప్పుడన్నా వచ్చి యోగక్షేమాలు అడిగిపోతుండేవాడు. ఇటీవల అది కూడా వద్దన్నాను.
ఎందుకని?
ఎవరో కోటీశ్వరుని తెస్తానన్నాడు, వద్దన్నాను. పరువుగా బ్రతకమన్నాను. తప్పు తెలుసుకుని ఇవి మీకిమ్మని చెప్పి వెళ్ళిపోయాడు.
ఎక్కడికి వెళ్ళాడో తెలుసా?
తెలియదు.
పాప, ఇప్పుడు మీ జీవనం ఎలా గడుస్తుంది?
కష్టమేముంది, నౌకర్లను తీసేశాను, నగలమ్మిన సొమ్ము వడ్డీకిచ్చాను. దాంతో
ఇల్లు కూడా అద్దెకిస్తే బాగుండేదిగా.
అనే అనుకున్నాను. కానీ
ఆగావే,
మీకోసం మిమ్మల్ని చూడాలని.
దేనికి?
అదో భ్రమ. మీకంటే ముందు ఈ ఇంటికి ఎంతమందో వచ్చారు. వారంతా నన్ను ఆరాధించి నా అనుగ్రహం కోసం ఆశించారే కానీ అసహ్యించుకోలేదు. మీరు తొలి చూపులోనే నన్ను ఆకర్షించారు. నేను అనుకోని విధంగా నన్ను నా వృత్తిని నిందించి నా ముఖాన్ని సొమ్ము గిరాటేసి వెళ్ళిపోయారు. మీరు ధనవంతులని నాకు తెలుసు. నన్ను ఆకర్షించింది మీ రూపము గుణమే కాని ధనం కాదు. అప్పటి నుంచి మీ మీద ఓ కన్ను వేసించాను. చిత్రమైన వస్తువుని చూస్తే మరపురానట్టు మిమ్మల్ని మరవలేకపోయాను. మీరు రాకపోతే ఏమీ తోచేది కాదు. వస్తే ఏదో భయం వేసేది. ఎంతో జాగ్రత్తగా మెలిగేదాన్ని.
ఇంతలో మీరు త్రాగుడు అలవాటు చేసుకున్నారు. త్రాగుబోతులంటే నాకు తగని రోత. మిమ్మల్ని చూసి బాధపడేదాన్ని. జ్ఞాపకముందా? నాలాంటిదెంత అవమానమైనా భరిస్తుందని మీరొకప్పుడు అన్నారు. నాటి నుంచి నాలో ఉన్న అహంకారం నశించి అనురాగం తలెత్తింది. నా మీద నాకే అసహ్యం వేసింది. మీరెంత చీదరించుకున్నా మీ చేరువకే రావాలని నా మనసు కొట్టుకులాడేది. ఆ భాగ్యానికి నేను నోచుకోలేదు.
ఏమిటి ధోరణి?
మన్నించండి, ఇన్నాళ్లకి ఈ పాటి భాగ్యమైనా కలిగింది. ఈ రోజు నన్నేమీ అనకండి. ఒక్క మాట అడగనా?
ఏమిటది?
పార్వతి మిమ్మల్ని మోసం చేసిందా?
నీకెందుకు ఆ సంగతి?
మీరు బాధపడుతుంటే నేను భరించలేకుండా ఉన్నాను. మైకంలో ఉన్నప్పుడు మీరెన్నో సంగతులు వెల్లడించేవారు. ఆలోచిస్తే ఆమె తప్పేమీ లేదని మిమ్మల్ని మీరే మోసగించుకున్నారని నా నమ్మకం. ఆమె మిమ్మల్ని ఎంతగా ప్రేమించిందో నన్ను చూసుకుంటేనే అర్థమవుతుంది.
ఏమన్నావు?
ప్రేమించని వారిని ప్రేమభిక్ష కోరడం కన్నా తెలివి తక్కువ లేదంటున్నా. నా కోసం ఈ మాట అనడం లేదు, పార్వతి తరఫున న్యాయం అడుగుతున్నా.
వెళ్తాను.
మరొక మాట, మీరు పెళ్ళెందుకు మానేశారు?
ఇష్టం లేక.
అయినా చేసుకోండి. సంసారం అంటూ ఏర్పడితే మీకు మనశ్శాంతి, నాకు దారి దొరుకుతుంది. మీ ఇంట్లోనే దాసిగా ఉండి ఈ జీవిత శేషం వెళ్ళబుచ్చుతాను.
పెళ్ళంటూ ఆడితే నిన్ను తప్పగా పిలిపిస్తాను.
అదే 10,000. మరొక వరం,
ఏమిటది?
మీరింక త్రాగుడు మానేయండి. పట్నం వదిలి మీ ఊరికి వెళ్ళిపోండి. మీ దేనిగాళ్ళని మర్చిపోకండి.
ఫోన్. ధర్మనా,
ఏం చిన్నబాబు?
మన దగ్గర సొమ్ము ఎంత ఉంది?
అవసరాలకు సరిపోతుంది బాబయ్య.
అంటే ఎంత?
500 ఉన్నాయి.
ఏమోలదు, అన్నయ్యని అడిగి 10,000 పట్టుకురా. ఈరోజే వెళ్ళి.
అలాగే చిన్నబాబు.
బాబు గారు, నేను వచ్చి నెల రోజులకు పైగా అయింది. డబ్బు కోసం అక్కడ చిన్నబాబు గారు ఏం బాధలు పడుతున్నారు?
ఓ డబ్బు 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 డబ్బు, పదులా వందల వేలకు వేలు ఎక్కడి నుంచి తెచ్చుకుమారితను? ఇదిగో ధర్మన, ఖచ్చితంగా చెప్తున్నాను, ఇదే ఆఖరిసారి. ఇక మీద నా దగ్గర నుంచి ఒక్క దమ్మిడి కూడా పుట్టదని తమ్మతో చెప్పు.
చిత్తం. చిన్నబాబు ఇక్కడ ఉన్నారా అమ్మా?
లేరు తాత, నెల రోజుల క్రితం కనిపించి స్వగ్రామం వెళ్తా అన్నారు. అక్కడికి పోలేదా?
లేదమ్మా, నన్నే వెళ్ళి డబ్బు తెమ్మన్నారు. తెచ్చాను. వచ్చి 2 రోజులైంది. ఆయన ఇంటి వైపే రాలేదమ్మా.
విచారపడి ఏం లాభం తాత, పట్నంలోనే ఎక్కడో ఉంటారు. పద వెతుకుదాం. స్వామి, స్వామి.
మన పాలకడ్డొస్తా.
చిన్నబాబు, చిన్నబాబు, చిన్నబాబు.
1 2 3. నీ పేరేమిటి పిల్ల? సిగ్గుపడుతున్నావా? చెప్పదు, ఏ పేరైతే కాసుల పేరు.
అదే పోదానండి.
మనకెక్కడే బాగుంది,
ఇంకా బాగుండే చోటకు పోదాం రండి.
మనకదే కావాల్సింది.
నన్ను నువ్వు ఎరుగుదా పిల్ల?
ఓ
అంతా నన్ను మర్చిపోయారు, నువ్వే మిగిలే. ఇదిగో పిల్ల, మోసపోతావు, మన దగ్గర డబ్బులు లేవు.
అక్కర్లేదు.
అంటే నువ్వు పిచ్చిదాని, నేను పిచ్చివాడిని. పిచ్చి పిచ్చి చేరితే మహా పిచ్చి, అంతేనా?
అంతే. రండి,
వా, బాగా బాగుంది. పట్టు పరుపు అయినా ఈ నేల మీద బలాదు. ఇదిగో పిల్ల, ఆశ పెడితే చెడిపో. ఆశ నిరాశ.
తర్వాత మాట్లాడుకుందాం. కాసేపు నిద్రపోండి.
నన్ను పొమ్మంటూ నువ్వు మాట్లాడతావే, నువ్వు పోండి. ఆశ నిరాశ ఆశ.
చంద్రముఖి, నీ పేరు కొంచెం చిన్నది చేస్తే
తేలిగ్గా పిలవచ్చు.
అయితే ఇవాళ నుంచి నిన్ను అమ్మి అని పిలుస్తాను.
మీ ఇష్టం, మీరెలా పిలిచినా పలుకుతాను.
అమ్మి, ఇలా కూర్చో కూర్చో అమ్మి. నన్ను ఎక్కడి నుంచి దోచుకొచ్చావు?
దోవలో దొరికితే తీసుకొచ్చాను. రాత్రి మీరు నన్ను గుర్తించనే లేదుగా.
కానీ నీ పరిచర్య గుర్తించాను. ఈ పట్నంలో నువ్వు తప్ప నాకు ఈ సేవ ఎవరు చేస్తారా అనుకున్నా. ఇంత భక్తి శ్రద్ధలతో నన్ను సేవించడానికి నీకు నేనెవరినమ్మి?
ఇంకా తెలుసుకోలేదా? ఇహానికి పరానికి మీరే నా దేవుడు.
ఈ బంధం నాకేమీ ఆనందం కాదమ్మి. పార్వతి నేను ఎంతో గాఢంగా ప్రేమించుకున్నాను. దానివల్ల ఎన్నో కష్టాలు అనుభవించాను. ఇక మళ్ళీ ఆ ఉచ్చుల్లో పడదలుచుకోలేదు. నా ఇష్టంతో పడ్డం లేదు. నన్ను ఎందుకు ఇలా బంధిస్తున్నావు?
నన్ను నమ్ముకుంటే నువ్వు పార్వతిలాగే బాధలు పడతావు సుమా.
ఆ బాధే నాకు ఆనందం.
ఈ విషయంలో నువ్వు పార్వతి ఒక్కటి. కానీ ఆమెనందరూ పూజిస్తారు, నిన్ను ఏవగిస్తారు. అయినా నిన్ను నేను ప్రేమిస్తున్నానమ్మి. పాపపుణ్యాలు విచారించే భగవంతుడు నీకేం శిక్ష విధిస్తాడో తెలియదు. కానీ మళ్ళీ జన్మలో మనిద్దరం కలుసుకోవడం అంటూ జరిగితే నిన్ను విడిచిపెట్టి ఉండనమ్మి, విడిచిపెట్టను.
ఈ అభాగ్యురాలికి ఆ వరమే చాలు. లేవండి, స్నానం చేదురుగాని. ఆ కట్టేమిటి?
ఏమీ లేదు, చిన్న ఆపరేషన్.
అమ్మయ్యో, ఆపరేషనే!
ఏమిటా కంగారు? గాయం కూడా మానిపోవచ్చింది. చిలుము ఛిద్రము రెండూ వదిలిపోయినాయిలే.
తాత, తాత, తాత,
ఏమ్మా?
తొందరగా వెళ్ళి డాక్టర్ని పిలుచుకురా తాత.
అలాగే అమ్మా.
ఇంటికి వెళ్లకుండా పట్నంలోనే ఉండి ఇదే మీరు చేస్తున్న పని. అన్నీ తెలిసిన వారు ఇంకా ఈ తప్పుదారిని.
ఆపదే అమ్మి, ఆ పాటి నాకు తెలుసు.
తెలిసిన వారు తాగడం మానలేదే.
మానగలిగితే మానేవాణ్ణి.
డాక్టర్ గారు వచ్చారమ్మా.
దయచేయండి డాక్టర్ గారు, వీరికి నోటి వెంట నెత్తురు పడుతోంది బాబు.
పడుకోండి, శ్వాస తీయండి, ఒత్తిగిలండి.
మెల్లిగా శ్వాస వదలండి.
మీకు తాగుడు అలవాటు ఉందా? ఇటీవల హెచ్చుగా పుచ్చుకుంటున్నారా?
అవును.
విషం కంటే భయంకరమైంది. ఎందుకు అలవాటు పడ్డారు బాబు?
మనోవ్యధ మర్చిపోవడానికి మరో మార్గం కనిపించక.
ఇదంతా దాని ఫలితమేనమ్మా.
తాత,
ఏం తిన బాబు?
సొమ్ము తెచ్చావా?
తెచ్చాను బాబు.
మంచినీళ్ళు తీసుకురా తాత.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, ప్రమాదం ఏమీ లేదు కదా బాబు?
ఏం చెప్పేదమ్మాయి, ఇంతకు నీ మాంగళ్యం.
మన్నించండి, ఆ భాగ్యానికి నేను నోచుకోలేదు. నేను వారి సేవకురాలిని.
అయితే అయిన వారిని రప్పించు, లేదా ఉన్న చోటకి వెంటనే పంపించు. ఇతను ఆటే రోజులు ఉంటాడని తోచదు.
అమ్ము
చిన్న బాబు.
ఏమన్నాడు?
గాలి మార్పు కావాలన్నారు. మీ ఊరికి పదండి, నేను తోడుగా వస్తాను.
వద్దమ్మి, అది మన ఇద్దరికీ పరువు కాదు. నన్ను చూసి లోకం నవ్వుతుంది, నిన్ను హీనంగా చూస్తుంది. ఈ మాట వింటే పార్వతి కుళ్ళిపోతుంది. ఈ జన్మకింతే. ఇదిగో.
ఎందుకు?
మానవ దేహాలు స్థిరం కావు. చివరకు నువ్వెటు కాకుండా పోతావేమో. ఉంచుకో.
మళ్ళీ కనిపించరా?
చెప్పలేదు, కానీ నిన్నటికి మర్చిపోనమ్మా, మర్చిపో.